అన్నదాతను ఆదుకోవడమే లక్ష్యంగా సాగులో పెట్టుబడులు తగ్గించి పంటల దిగుబడిని, రైతన్న ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. మంగళవారం పెరవలి మండలం కాకరపర్రు గ్రామంలో వ్యవసాయ అనుబంధ శాఖల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని జెండా ఊపి ఆయన ప్రారంభించారు. క్షేత్రస్థాయిలో రైతులతో కలిసి పంటను పరిశీలించారు. పొలం పిలుస్తుంది కార్యక్రమ లక్ష్యాలు, వ్యవసాయ అనుబంధ రంగాల్లో వస్తున్న సాంకేతిక పద్ధతులు, సాగులో మెలకువలు, పంట ఉత్పత్తులు, ఎరువులు, పంట తెగుళ్లపై అవగాహన కల్పించడంపై రైతులను చైతన్యపరిచే కార్యక్రమాలు తదితర అంశాలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇక అంతకుముందు కాకరపర్రులోని ఒక వ్యవసాయ క్షేత్రంలో డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానంతో పురుగుల మందు పిచికారీ చేసే ప్రదర్శన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు.
సార్ జెండా పైకి స్టడీగా స్టడీగా ఉండండి. జెండా స్టడీగా లేదండి.
మీకు స్పష్టంగా చెప్పగలుగుతాం. ఇవాళ ఏవైతే కొన్ని కార్యక్రమాలు చేయగలిగామో వాటితో పాటు రాబోయే రోజుల్లో మీ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కానీ చాలా మందికి ఇబ్బంది ఉంది. టిడ్కో ఇళ్లకి ఆ రోజున మీరందరూ కూడా లబ్ధిదారులుగా చాలా మంది ఎంపికయ్యారు. అవి 5 సంవత్సరాల కాలంలో ఆ టిడ్కో ఇళ్లు తయారైపోయినా కూడా వాటిని లబ్ధిదారులకు అందించకుండా అవి పాడైపోయే విధంగా చేశారు. వాళ్ళు చేసిన పని ఒక్కటే, ఆ ప్రభుత్వం తాలూకు రంగు నేల రంగు తెల్ల రంగు మాత్రమే వాటికి వేశారు తప్పితే లబ్ధిదారులు ఎవరికీ కూడా వాటిని అందించినటువంటి సందర్భాన్ని వాళ్ళు చేపట్టలేదు.
ఉన్నాయి సార్, సెపరేట్గా ఉన్నాయి సార్ షాప్.